Om shanti. మురళి తారీఖు ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరిప్పుడు అమరలోక స్థాపనకు నిమిత్తులుగా ఉన్నారు. అక్కడ ఎలాంటి దుఃఖము, పాపము ఉండవు. అది నిర్వికారి ప్రపంచం. ప్రశ్న: దైవీ కుటుంబంలోని అద్భుతమైన ప్లాన్ ఏది? జవాబు: దైవీ కుటుంబంలో ప్లాన్ ఫ్యామిలీ ప్లానింగ్. ఒకే సత్య ధర్మాన్ని స్థాపన చేసి అనేక ధర్మాలను వినాశనం చేయటం. మానవులు కుటుంబ నియంత్రణ ప్లాన్లు తయారు చేస్తారు. తండ్రి అంటున్నారు, వారి ప్లాన్లు సఫలమవ్వవు. నేనే నూతన ప్రపంచాన్ని స్థాపిస్తాను. అప్పుడు చాలా కొద్ది ఆత్మలు తప్ప మిగిలిన ఆత్మలన్నీ పైనున్న ఇంటికి వెళ్ళిపోతాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. విష్ణుపురంలోకి వెళ్లేందుకు స్వయాన్ని అర్హులుగా తయారు చేసుకోవాలి. సంపూర్ణ పావనంగా తయారవ్వాలి. అశుద్ధ ఆహార పానీయాలను త్యాగం చేయాలి. వినాశనానికి ముందే మీ సర్వస్వాన్ని సఫలం చేసుకోవాలి. రెండవది, త్వర త్వరగా చదువుకొని తెలివిగలవారిగా అవ్వాలి. ఏ వికర్మ జరగకుండా గమనముంచాలి. వరదానము: ఫిర్యాదును యాద్లోకి అనగా స్మృతిలోకి పరివర్తన చేసే స్వతహా మరియు నిరంతర యోగీ భవ. వివరణ: సంగం యుగం యొక్క విశేషత ఏమనగా ఇప్పుడిప్పుడే పురుషార్థము, ఇప్పుడిప్పుడే ప్రత్యక్ష ఫలము, ఇప్పుడే స్మృతి స్వరూపము, ఇప్పుడే ప్రాప్తి యొక్క అనుభవము. భవిష్యత్తుకు గ్యారంటీ ఏమో ఉండనే ఉంది, కానీ భవిష్య భాగ్యం కంటే శ్రేష్ఠ భాగ్యం ఇప్పుడే ఉంది. ఈ భాగ్యం యొక్క నషాలో ఉంటే స్వతహాగా స్మృతి ఉంటుంది.
ఎక్కడ స్మృతి ఉందో అక్కడ ఫిర్యాదులుండవు. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇది జరగదు, కొంచెం సహాయం చేయండి, ఇవన్నీ ఫిర్యాదులు. కనుక ఫిర్యాదులను వదిలేసి స్వతహ యోగులు, నిరంతర యోగులుగా అవ్వండి. స్లోగన్: ఎవరైతే స్వయాన్ని అతిథిగా భావించి నడుచుకుంటారో వారే మహోన్నత స్థితిని అనుభవం చేస్తారు. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నం కండి. సంఘటన యొక్క బలము, స్నేహం యొక్క బలము, ఒకరికొకరు సహయోగం చేసుకునే బలము మరియు సహనశీలత బలాన్ని జమ చేసుకుంటే మాయ ఎప్పుడూ దాడి చేయలేదు. తర్వాత జయజయధ్వనుల నినాదం వస్తుంది. ఎప్పుడైతే ఇంత అనేక మంది ఉంటున్నా ఒక్కటిగానే కనిపిస్తారో, ఒక్కరి లగన్లో మగ్నంగా ఏకరస స్థితిలో స్థితమవుతారో అప్పుడు ప్రత్యక్షత యొక్క గుర్తు కనిపిస్తుంది. ప్రత్యక్షతను సమీపంగా తెస్తామనేదే మీ అందరి ప్రతిజ్ఞ. అచ్చా, ఓం శాంతి.